ఎలా ఉపవసించాలి, ఉపవాస ప్రార్థన ఎలా చేయాలి అన్నదానికి తిండి మానుకోగానే ఉపవాసం కాదు, మారు మనసు పొందాలి. అర్థమైందా? నినివే పట్టణస్థులు మారు మనసు పొంది ఉపవాసం ఉన్నారు. కొంతమంది ఉపవాసం అలవాటుగా ఆనవాయితీగా చేసి మళ్ళా ఆ పాపంలోనే కంటిన్యూ అవుతారు. పాపం మీద యుద్ధం ప్రకటించి ఉపవాసం ప్రారంభించాలి. ఉపవాసం ప్రారంభించేటప్పుడు చెడుగును అసహించుకుంటున్నట్టుగా దేవునికి నువ్వు తెలియజేయాలి. నేను మారు మనసు పొందుతున్నానయ్యా, ఈ చెడుతో నేను రాజీ పడదలుచుకోలేదు, నేను ఉపవాసం చేత నీ పాదాల దగ్గరికి వస్తున్నాను, మారు మనసు పొంది ఉన్నాను. అంతేగాని ఎక్కడ వంకర్లు అక్కడ అలానే పెట్టుకొని వాటిని సమర్థించుకుంటూ నేను ఫాస్టింగ్ ఉన్నానని అతిశయపడవాకు, అది వట్టిదే. ఉపవాసం ఎందుకు? చెడుతనం చేయకుండా నీ శరీరాన్ని నిగ్రహింపజేసి ఆత్మను బలోపేతం చేసుకోవటానికి. కానీ శరీర వాంఛలు అలాగే పెట్టుకుని నేను ఫాస్టింగ్ ఉన్నానంటే ఏం ప్రయోజనం? కాబట్టి శరీర క్రియలను విసర్జించి మారు మనసును ప్రకటించి ఫాస్టింగ్ ఉండాలి. పాయింట్ నెంబర్ 1, ఎలా ఉండాలి అన్నదానికి ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో, మేధావి అయితే వదిలేసేయి. కొంతమంది బుక్ ఉన్నా పెన్ను ఉన్నా రాసుకోరు, మేధావులు, జ్ఞానవంతులు. నాకు అంత లేదన్నా అంటే మర్యాదగా పెన్ను పుస్తకం ఉంటే రాసుకో, ఎచ్చులు పడకుండా. స్తోత్రం. ఎచ్చులేందిరా పిచ్చోడా, నాకు నిజంగానే జ్ఞాపక శక్తి ఉంటుందంటే వందనాలు, రాసుకోపోయినా పర్వాలేదు. ఓకేనా? రెండవది ఎలా చేయాలి అన్న పాయింట్లో, ఉపవాస ప్రార్థన చేసేటప్పుడు శుభ్రంగా ఇంట్లో కూర్చొని సెల్ ఫోన్ చూసుకుంటానో, టీవీ చూసుకుంటానో, పక్క వాళ్ళని పిలుచుకొని ఏంది బాగుండవా, ఇలా ఉపవాసం ఉండాలి అందుకే ఇంటికాడ ఉండా, ఏం సంగతులు అని సోది మీటింగ్లు వేసుకొని సుత్తి కబుర్లు పెట్టుకొని ఉపవాసం ఉండకూడదు. ఉపవాసము, ఉప అంటే గతంలో చెప్పాను, సమీపంగా, దగ్గరగా, వాసము నివసించుట. లోకానికి దూరమై దేవునికి సమీపం కావాలి. అర్థమైందా?